హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే మనం ఉగాది సందర్భంగా శ్రీశైల పాదయాత్ర అయితే మరొకసారి చేస్తూ ఉన్నాము. ఆ వీడియో పరంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ వీరభద్ర స్వామి, నాగలూటి వీరభద్ర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఇక్కడ రెండు కోనేరులు అయితే ఉంటాయని చెప్పాను ముందు వీడియోలో కూడా. ఈ రెండు కోనేరులు, ఒక చిన్న కోనేరేమో మంచినీళ్ళు తాగడానికి, పెద్ద కోనేరేమో స్నానాలు చేయడానికి. ఇక్కడ ఈ కోనేరుల దగ్గరే అన్నదానం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ అన్నదానం చేస్తుంది అయితే కొల్హాపూర్ గ్రామానికి, అంటే కొల్హాపూర్ అనేది పెద్ద టౌనే, కొల్హాపూర్ మహారాష్ట్ర దగ్గర నుంచి వచ్చి ఇక్కడ వారి వారి భక్తులకి, అంటే కుల మతాలకి అతీతంగా ఎవరు వచ్చినా సరే అన్నం లేదని చెప్పి అనకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి 24 గంటలు వీళ్ళు సుమారు 9 నుంచి 10 రోజులు అయితే అన్నదానం అయితే చేస్తారంట. 20వ తారీఖు అయితే స్టార్ట్ చేశారు, 28 వరకు అయితే కంటిన్యూ చేస్తారు. 29 వరకు అయితే వీళ్ళకి పర్మిషన్ ఉందంట. ఈ 29 అంటే సుమారు 10 రోజులు. ఈ 10 రోజుల్లో 24 గంటల టైంలో ఏ టయాన ఏ భక్తుడు వచ్చినా సరే అన్నం లేదు అనేది అనకుండా ప్రతి ఒక్కరికి 24 గంటలు సర్వీస్ చేస్తూ ఉంటామనేది చెప్తున్నారు. వీరు ముఖ్యంగా మహారాష్ట్ర వారు కాబట్టి, మరాఠీస్ కాబట్టి వీళ్ళతోటి ఎక్కువగా నేను మాట్లాడే భాష తెలుగులో కాకుండా వాళ్ళతోటి హిందీలో మాట్లాడాల్సి ఉంటుంది. వాళ్ళు హిందీలో చెప్పింది నేను మళ్ళీ మీకు అర్థం కావటం కోసం, మనం ఎక్కువగా మన వీడియోస్ తెలుగు వారు చూస్తుంటారు కాబట్టి తెలుగు వారి కోసం తెలుగులో మాట్లాడే, తెలుగులో అనువదించి మాట్లాడుతున్నట్టుగా నేను చెప్తున్నాను. వీళ్ళ దగ్గర అయితే పనిచేసే వాళ్ళు వాలంటీర్స్గా డబ్బులు ఏమీ ఆశించకుండా వాళ్ళ మహారాష్ట్ర కొల్హాపూర్ దగ్గర నుంచి 270 మంది అయితే వీరితో పాటు వచ్చారంట. వీరు ఇంటర్వ్యూ ఎవరైతే పెద్దలు నిర్వాహకులు ఉన్నారో ఆయన అయితే చెప్పడం జరిగింది. ఆయన సంబంధించిన మాటలు కూడా మనకు ముందు కనిపిస్తాయి. నేను ముందు వివరంగా అయితే అర్థమయ్యేటట్టుగా అందరికీ తెలుగులో చెప్తే బాగుంటుందని అర్థమయ్యేటట్టుగా అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సుమారు ఇప్పటి వరకు ఈరోజు 27వ తారీఖు నేను ఇంటర్వ్యూ అయితే తీసుకున్నాను. ఇప్పుడు సమయం సుమారుగా 3 గంటలు అయితే కావస్తుంది. ఈ టైంలో వీరైతే సుమారుగా 6 లక్షల మంది భోజనాలు చేసి అయితే పూర్తిగా వెళ్ళారు. ఇంకా 1 లక్ష వచ్చినా 2 లక్షలు వచ్చినా ఎంతమంది వచ్చినా మేము లేదనకుండా భక్తులు ఎంత వచ్చే కొద్దీ మేము పెడతానే ఉంటాము. అంత బడ్జెట్ అయితే మేము ఏర్పాటు చేసుకొని అయితే వచ్చాము. బియ్యం కానీ, బెల్లం కానీ, కూరగాయలు కానీ, ఇంకా మిగతా వంటకు సంబంధించిన ఏమైనా సరే మా వాళ్ళు అందరూ కూడా 24/7 అన్నట్టుగా ఎప్పుడూ మేము లేదు అనకుండా ఏ టైంలో అర్ధరాత్రి అయినా సరే, పొద్దున్నే అయినా సరే, ఏ కుంజామునైనా సరే, ఏ టైం అయినా, సాయంత్రం టైం అయినా, ఎప్పుడైనా అన్నం అనేది లేకుండా ఉంచకుండా ఎనీ టైం మేము సర్వీస్లో ఉంచేట్టుగా ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చి పంపించేట్టుగా అయితే మేము ఏర్పాటు చేశాము. అంత బడ్జెట్ ఏర్పాటు చేసుకున్నాము అనేది క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళ మాటల్లో విందాము.
नमस्ते जी, हमारा यूट्यूब चैनल है APGH all in one है हमारा यूट्यूब चैनल का नेम है। हम वेंकटापुरम से श्रीशैलम तक अभी उगादी के लिए पादयात्रा कर रहा हूँ। पादयात्रा रास्ते में जो जो अन्नदान होता है ना, वो सबका हम इंटरव्यू ले रहा है और कर्नाटका वाले से, महाराष्ट्र वाले से सब अभी ये माँ उगादी समय में आने वाला यात्री के लिए क्या अन्नदान दे रहा है, क्या सदुपाय है, वो सब पूछ रहा है आपका बारे में। इधर का चरित्र क्या है, कितना साल से और कितना दिन से इधर कर रहा है, बोलिए जी।
हमारा Shrishail Mallikarjun multipurpose trust, Ichalkaranji, taluka Hatkanangale, district Kolhapur, Maharashtra.
हाँ, हाँ,
My name is MS Patil, trust of president.
हाँ, हाँ हाँ
He is 19 years से हम ये दासोग चला रहे हैं।
हाँ,
ये दासोग ऐसा है कि 9 डेज 24 आवर्स चलाते हैं हम लोग।
हाँ, 24 आवर्स।
हाँ, 24 आवर्स।
हाँ,
लक्षांतर बंदी को अन्नदानम अच्छा सा क्वालिटी करके हम करके देते हैं।
हाँ, हाँ, अभी कितना दिन से चल रहा है?
हमारा अभी 8 डेज हो गया।
हाँ, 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 पूरा हाँ, 24 आवर्स 9 दिन बाद बंद करेगा।
अभी कल एक दिन है, 9 डेज होता है। 9 डेज 24 आवर्स। हाँ, बंद करेगा। भक्तादि कम हो गए तो बंद करेगा,
भक्ता लोग आते रहेगा तो 19 तारीख को भी आएगा तो चालू चालू।
हम चालू करेंगे। हाँ हम, हाँ, कल चलेगा चलेगा।
कितना भी लोग आने दे, 24 आवर्स भी चलेगा। 50,000 हो, 60,000 हो, 70, कितना भी।
अभी तक तो 6 लाख के ऊपर खा के गए हैं लोग, भक्तादि लोग आज तक।
हाँ, आज तक। हाँ
अभी कितना भी आने दो, हमारे पास बजट है।
हाँ हाँ हाँ
अभी कम से कम 25-30 टन चावल गया है, सूजी गया है स्वीट के लिए, बेलम गया है, शुगर गया है, और एक्सेस बहुत अच्छा क्वालिटी बना के हम लोग अच्छा सा ये प्रसाद करते हैं।
हाँ, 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 हाँ हाँ, अच्छा अच्छा अच्छा, ठीक है। और अभी 20 तारीख को चालू किया आपने?
हाँ, 20 तारीख से 29, 22 29 तक हमारा परमिशन है, लेकिन भक्तादि आ गया तो 29 तक भी रख सकते हैं हम लोग।
आज 27। हाँ, हाँ हाँ, हाँ हाँ, अच्छा अच्छा अच्छा, ठीक है।
हमारे पास बजट लेके ही आता है उतना। हमारे पास कम से कम एक 7-8 लाख लोगों का बजट बना के ही आते हैं।
अभी उधर देखा तो वो चावल का वो है ना, वो चावल बहुत बड़ा है अभी भी।
हाँ,
वो अभी कोई बचेगा तो पीछे वापस लेके जाएगा।
नहीं, ये इधर भक्तादि इधर हम लोग इधर ही देवलम वगैरह दे के जाते हैं।
हाँ हाँ,
ज़्यादा से ज़्यादा नहीं बचता है।
हाँ
अभी 200 बैग है हमारे पास, अभी और 2 दिन चलेगा तो वो भी ख़त्म हो जाता है।
हाँ हाँ, अच्छा। अभी आपने बोला 24/7 चलेगा करके बोला है ना, उतना मेहनत करने के लिए आपके पास आदमी है?
हाँ, हमारे पास वॉलंटियर्स है।
हाँ,
फ्री ऑफ कॉस्ट में हमारे गांव से लेके आता हूँ हम लोग।
हाँ हाँ हाँ, okay,
free of cost में 24 आवर्स सर्विस देने के लिए 270 मेंबर्स हम हमारे पास है।
हाँ, हाँ हाँ,
हम हमारा ट्रस्टी छोड़ के 270 लोग फ्री ऑफ कॉस्ट में हार्ड वर्क करने के लिए इधर खड़े रहते हैं।
हाँ हाँ, हाँ, अच्छा अच्छा, ठीक है ठीक है, thank you.
बिल्कुल वांदा नहीं है।
हाँ हाँ, ओके, thank you.
అన్నదానం నిర్వహించే నిర్వాహకుడు ఏ విధంగా అయితే చెప్పాడో విన్నాం కదా. ఆయన చెప్పిన విధానం కూడా మనకు అర్థం అవ్వాలని కొంతవరకు ఇంగ్లీష్లో అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఆయన చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. ఆయన కానీ లేదంటే ఆయన సిబ్బంది కానీ సుమారు 10 రోజుల పాటు ఇక్కడ ఇంత ఆ భక్తులకి అసలు లక్షల్లో ఎన్ని లక్షలు వచ్చినా సరే మేము అంత బడ్జెట్ ఏర్పాటు చేసుకున్నాము, మాకంత మెటీరియల్ తెచ్చుకున్నాము అనేది క్లియర్గా చెప్తున్నారు. వెంకటాపురం నుంచి ప్రస్తుతం ఇక్కడ ఈ అన్నదానం జరిగే ఏరియా ఇప్పుడు పక్కన కోనేరు కనిపిస్తుంది కదా, ఈ కోనేరు వీరభద్ర స్వామి టెంపుల్ నుంచి కొంచెం దూరం 200 మీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మెట్ల మార్గం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వరకు ఇప్పుడు వెంకటాపురం నుంచి ఇక్కడ వరకు పూర్తిగా 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 15 కిలోమీటర్లు వాళ్ళు మెటీరియల్ అయితే చేర్చుకున్నారు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాము. Thank you, ధన్యవాదాలు.